హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే మన channel monetization అయిపోయిందండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కాపీరైట్ రాకుండా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఇంకా మానిటైజేషన్కి ఎలా అప్లై చేసుకోవాలి 2025లో అనేది మొత్తం ఈ వీడియోలో ఉందండి. చాలా యూస్ఫుల్ వీడియో. సో టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాము. అస్సలు స్కిప్ చేయకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఫస్ట్ ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది చెప్తానన్నమాట. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి అంటే మన ఓన్ వీడియోస్ ఉండాలి, వేరే వాళ్ళ వీడియోస్ అస్సలు పెట్టకూడదన్నమాట. అలా పెడితే కాపీరైట్ వస్తుంది, ప్లస్ రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది, ప్లస్ monetization అనేది అవ్వదన్నమాట. మన మొబైల్తో మనమే రికార్డ్ చేసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాలండి. బ్యాక్గ్రౌండ్ ఎలాంటి నాయిస్ లేకపోతే అప్పుడే షూట్ చేసి రికార్డ్ చేసి పెట్టచ్చు. ఒకవేళ మ్యూజిక్ కానీ నాయిస్ కానీ ఉంటే అది రిమూవ్ చేసి వాయిస్ ఓవర్ అయినా ఇవ్వచ్చు. ఫస్ట్ మనం మన మైండ్లో ఫిక్స్ అవ్వాలన్నమాట, మనం టైంపాస్కి చేస్తున్నామా లేకపోతే సీరియస్గా చేస్తున్నామా అనేది. టైంపాస్కి చేసేటట్టయితే వదిలేయండి, బట్ సీరియస్గా చేసేటట్టయితే మన ఓన్ వాయిస్ ఇస్తేనే బెటర్ అనమాట. అప్పుడే మనము ఆడియన్స్లోకి వెళ్తాము. నాదైతే 30 డేస్లో monetization అయిపోయిందండి. 1 మంత్ బ్యాక్ అయితే ఒక 2000 అలా ఉండే వాచ్ టైము. 1 మంత్ ఇంకా నాకు టైం అయిపోవచ్చిందనమాట. ఫిబ్రవరి 13కి లాస్ట్ నాది 1 ఇయర్ అయిపోతుంది. సో టెన్షన్ అనమాట, తొందరగా అయిపోవాలి నాది అని చెప్పి. సో డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను నేను. కంటిన్యూగా చేశానన్నమాట లాంగ్ వీడియోస్, ఏదో ఒకటి క్లిక్ అవుతుంది కదా అని. సో నాది ఒక్కటైతే క్లిక్ అయ్యిందండి. అద్దె ఇంటి కష్టాలు అవి 2025లో హోమ్ మేకింగ్ అవి పెట్టానన్నమాట. సో అదైతే వైరల్ అయ్యింది. ఫస్ట్ 2 డేస్ అయితే వ్యూస్ రాలేదు, థర్డ్ డే నుంచి బాగా వచ్చాయన్నమాట. ఇంకొకటి శుభమస్తు షాపింగ్ మాల్ది కూడా పెట్టానన్నమాట. అది కూడా నాకు అరౌండ్ 200 పైన వచ్చింది వాచ్ టైము. నేను స్క్రీన్ షాట్స్ పెడతాను చూడండి. నాకైతే చాలా కొన్ని వీడియోస్ అయితే 1K దాటాయి అనమాట, కొన్ని వీడియోస్ అయితే 4K దాటాయి. ఇంకా మా అత్తమ్మ వీడియోది ఎక్కువ పోయిందండి, మోకాళ్ళ ఆపరేషన్ది, అది కూడా స్క్రీన్ షాట్ పెడతాను చూడండి మీకు. జూడియో దానికి కూడా నాకు ఒక 100 వాచ్ టైం అయితే వచ్చిందండి. అలా చాలా వాటికి 90, 100 ఇలా వచ్చాయన్నమాట. సో అలా నాకు 3000 అయితే కంప్లీట్ అయిపోయింది వాచ్ టైము. ఇప్పుడైతే ప్రజెంట్ నాది మినీ monetization అయిపోయిందండి. ఇంకా ఫుల్ monetization కాలేదు. ఫుల్ మానిటైజేషన్కి ఇంకా 700 వాచ్ టైం రావాలన్నమాట. సో దానికోసమే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. లాంగ్ వీడియోస్ బెటరా షార్ట్ వీడియోస్ బెటరా అంటే నేనైతే లాంగ్ వీడియోసే బెటర్ అని చెప్తానండి. ఎందుకంటే 90 డేస్లో 3 మిలియన్స్ కావాలి, అలాగే 90 డేస్లో 10 మిలియన్స్ కావాలి. అది లక్ ఉన్న వాళ్ళకైతే తొందరగా అయిపోతుంది. సో మళ్ళీ ఫుల్ monetization కావాలంటే మళ్ళీ 4000 వాచ్ టైంకి అయితే వస్తారనమాట. దాని బదులు ముందే 4000 వాచ్ అవర్ కంప్లీట్ చేసుకుంటే బెటర్ అనమాట. ఎవరికో లక్ అది షార్ట్స్ అనేది వైరల్ అయ్యేది.
షార్ట్స్
ఇంకా మనీ అనేది షార్ట్స్ కంటే లాంగ్ వీడియోస్కి ఎక్కువ రెవెన్యూ అనేది ఉంటుందన్నమాట. ఇంకా అది మీ ఇంట్రెస్ట్ అండి. ఒకవేళ షార్ట్స్ చేసినా కానీ మీ ఓన్ వాయిస్ ఇస్తేనే చాలా బెటర్ అండి మ్యూజిక్ కంటే. ఒకవేళ మీరు మ్యూజిక్ వాడాలి అనుకుంటే యూట్యూబ్ ప్రొవైడ్ చేసిన మ్యూజిక్కే వాడుకోవచ్చు అనమాట. లాంగ్ వీడియోస్కి ఒకవేళ మీరు మ్యూజిక్ వాడాలి అనుకుంటే క్రోమ్లో లాగిన్ అయ్యి వైటీ స్టూడియో డెస్క్టాప్ సైట్లో లెఫ్ట్ సైడ్ మ్యూజిక్ సింబల్ ఉంటుందండి, లైబ్రరీ అని. సో అక్కడ చాలా మ్యూజిక్స్ ఉంటాయండి. సో అవి మనం డౌన్లోడ్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. అవి అయితే కనుక ఎలాంటి కాపీరైట్ అని ఉండదు. లేదా మీరు ఏదైనా మ్యూజిక్ వాడి వాటికి ఎక్కువ వైరల్ అయ్యి వాచ్ టైం వచ్చింది అనుకోండి, దాన్ని డిలీట్ చేయాల్సిన అవసరం లేదండి. మనము క్రోమ్లోనే ఎడిట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఆ మ్యూజిక్ తీసేసి వేరే మ్యూజిక్ పెట్టుకోవచ్చు. నేను అలా ఒక మ్యూజిక్ని చేంజ్ చేశానండి. నాకైతే ఎలాంటి కాపీరైట్ పడలేదు, నన్ననే వచ్చిందనమాట రిస్ట్రిక్షన్స్లో. కానీ నాకు ఎక్కడో డౌట్ ఉన్నిందనమాట, అప్లై చేసినప్పుడు ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనని. సో నేనైతే చేంజ్ చేశానన్నమాట. వైటీ స్టూడియోలోనే లాగిన్ అయ్యాక మనము ఏ వీడియోనైతే ఎడిట్ చేయాలనుకుంటున్నామో, సాంగ్ని తీసేయాలనుకుంటున్నామో ఆ వీడియో దగ్గర క్లిక్ చేసి లెఫ్ట్ సైడ్ థర్డ్ ఆప్షన్ అండి, అది క్లిక్ చేస్తే మొత్తం అన్నీ వస్తాయన్నమాట. బ్లర్ అని కానీ, కట్ అని కానీ, మ్యూజిక్ సంబంధించింది కానీ అలా అన్నీ వస్తాయన్నమాట. అక్కడైతే మనం మ్యూజిక్ అనేది మ్యూట్ చేసి వేరే మ్యూజిక్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇలా 30 డేస్లో 3000 వాచ్ టైం అయితే కంప్లీట్ చేసుకొని మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకున్నానండి. డైలీ వీడియోస్ పెడితే ఏదో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఇప్పుడు monetization ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూపిస్తానన్నమాట.
ఉంది.
ఇదైతే నాకు 10th వచ్చిందండి, యూట్యూబ్ పార్ట్నర్ కంగ్రాట్స్ అని చెప్పి. ఇది 9th అనమాట. ఇంకా నాకు అప్డేట్ అవ్వాలి. సో చూస్తూ ఉన్నాను. ఎంత ఎంత టెన్షన్ పడ్డానంటే ఆ రోజు అంత టెన్షన్ పడ్డానండి. సో 9th afternoon కల్లా నాకు ఇలా అప్లై బటన్ వచ్చేసిందనమాట. చూడండి, నాకు ఇంకా ఉన్నాయి వాచ్ టైం కంప్లీట్ అవ్వడానికి 3016 ఉన్నాయి ఆ రోజు. కానీ ఇప్పుడైతే 3200 పైననే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఎలా అప్లై చేసుకోవాలంటే క్రోమ్లో వెళ్ళాలన్నమాట. క్రోమ్లో లాగిన్ అయ్యి left side earn option button ఉంటుంది కదండి, అది క్లిక్ చేసుకోవాలన్నమాట. అది క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. అంతా మన మానిటైజేషన్కి సంబంధించిందంతా వస్తుంది. ఇది కూడా కంప్లీట్ అయిపోతే అది కూడా వెళ్ళిపోయి అప్లై బటన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను మినీ మానిటైజేషన్కి అప్లై చేస్తూ ఉన్నాను. అప్లై బటన్ అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇక్కడ 3 ఆప్షన్స్ అయితే వచ్చాయన్నమాట. ఫస్ట్ ఇదైతే రివ్యూ బేస్ టర్మ్స్ అండి. ఇలా టర్మ్స్ అన్నీ వస్తాయన్నమాట. మీకు టైం ఉంటే చదువుకోవచ్చు. నేనైతే జస్ట్ అలా యాక్సెప్ట్ చేసేసి కింద ఒకటి ఉంటుంది, యాక్సెప్ట్ చేసేసి నెక్స్ట్ అయితే క్లిక్ చేశాను అనమాట. సో అది ఆటోమేటిక్గా డన్ అని పడిపోతుందండి. మనం టర్మ్స్ అనేది యాక్సెప్ట్ చేసినట్టు అనమాట. సెకండ్ ఇది సైన్ అప్ ఫర్ యాడ్సెన్స్ అండి. ఇది చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. మన అడ్రస్ అనేది, పిన్ కోడ్ అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వాలన్నమాట. ఇక్కడ క్లిక్ చేస్తే ఒకటైతే వస్తుందండి, మీకు ఆల్రెడీ యాడ్సెన్స్ అకౌంట్ ఉందా అని. ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే లేదు అని పెట్టండి, తెలియకపోతే I don't know అని పెట్టండి. నాకైతే లేదు కాబట్టి no I don't have any AdSense account అని అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇలా మన మెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. మీరు ఏ మెయిల్తో యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే ఆ మెయిల్ అయితే ఇవ్వచ్చు. నేనైతే నా యూట్యూబ్ మెయిలే ఇచ్చానన్నమాట. మెయిల్ ఇవ్వగానే ఇలా నెక్స్ట్ పేజ్కి అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ కంట్రీ అవి అడుగుతుందండి. కంట్రీ మనది ఇండియా కాబట్టి సో ఇండియా అయితే ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ ఇండియా అని క్లిక్ చేయగానే ఇంకా టర్మ్స్ అనేవి వస్తాయన్నమాట నెక్స్ట్. సో అది కూడా మనం యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ అని అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. మీకు టైం ఉంటే ఇవన్నీ చదువుకోవచ్చు. నేనైతే ఏం చదవలేదండి, యాక్సెప్ట్ చేసేసి నెక్స్ట్ అని క్లిక్ చేసేసాను. ఇక్కడ లోడ్ అవుతూ ఉందన్నమాట. సో ఇలా అయితే వస్తుందండి. ఇవి చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలండి. ఫస్ట్ అకౌంట్ టైప్ అడుగుతుంది కదా, అది ఇండివిజువల్ అని ఉంటుంది, అలాగే పెట్టేయండి, ఏం కదిలించకండి దాన్ని అయితే, ఇండివిజువల్ అనే ఉండాలన్నమాట. ఇంకా ఇక్కడ నేమ్ అండ్ అడ్రస్ కదా, నేమ్ దగ్గర మన ఛానల్ నేమ్ అస్సలు ఇవ్వకూడదండి. మన పాన్ కార్డులో ఎలా ఉంటే అలా ఇవ్వాలన్నమాట. నేనైతే పాన్ కార్డ్ ఇచ్చాను, మీరు ఏదైనా ఇవ్వచ్చు. డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, ఓటర్ కార్డ్ కానీ, పాన్ కార్డ్ కానీ ఏదైనా ఇవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే అడ్రస్ అనమాట. నేనైతే రెండు ఇచ్చాను. ఇది రెంట్ హౌస్ కాబట్టి మనం నెక్స్ట్ చేంజ్ అయిపోతాము. సో అందుకని మా హస్బెండ్ ఆఫీస్ అడ్రస్ కూడా ఇచ్చానమాట, అదైతే పర్మనెంట్ అని. ఇంకా నెక్స్ట్ సిటీ, పిన్ కోడ్, ఇంకా స్టేట్ అడుగుతుందండి, అవన్నీ ఇవ్వాలన్నమాట. పిన్ కోడ్ చాలా జాగ్రత్తగా ఇవ్వండి, కనుక్కొని మరి. ఇంకా నెక్స్ట్ అయితే ఫోన్ నెంబర్ అడుగుతుంది, ఆప్షనల్ అది ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదనమాట. నేనైతే ఇచ్చాను నా మొబైల్ నెంబరే. సో అన్ని డీటెయిల్స్ ఇచ్చాక నెక్స్ట్ క్లిక్ చేయగానే ఇలా అయితే వస్తుందండి, we are reviewing your info అని. సో మనం ఒకసారి వైటీ స్టూడియో అనేది ఓపెన్ చేసుకోగానే సెకండ్ అయితే ఇన్ ప్రోగ్రెస్ అని పడుతుందండి. అది ఇంకా టైం పడుతుంది అనమాట, ఒక్కొక్కసారి 2-3 వీక్స్ అవుతుందంట. కానీ నాకైతే నైట్ కల్లా యాడ్సెన్స్ అకౌంట్ అయితే క్రియేట్ అయిపోయింది. అంత తొందరగా అవుతుందని నేను కూడా అనుకోలేదు, టైం పడుతుంది అనుకున్నా. సో నైట్ కల్లా నాకు మెసేజ్ అయితే వచ్చిందనమాట డన్ అని. క్రోమ్లో ఓపెన్ చేయగానే ఇలా డన్ అయితే అయిపోయిందనమాట. థర్డ్ది మనం ఏం క్లిక్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఇన్ ప్రోగ్రెస్ అని పడుతుందండి. అంటే మన ఛానల్ రివ్యూకి వెళ్ళింది అని. సో ఇది కూడా చాలామందికి 1 మంత్ అలా పడుతుందంట. కానీ నాకైతే నెక్స్ట్ డే మార్నింగ్ 9 కల్లా మెయిల్ అయితే వచ్చేసిందండి, congrats your a YouTube partner అని. చాలా హ్యాపీ నాకైతే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా రివ్యూ అవన్నీ అయిపోతాయని. ప్రతిదీ చెక్ చేస్తారనమాట, సిస్టమ్ అనేది డిటెక్ట్ చేస్తుంది మనం ఏమైనా కాపీ రైట్వి అవన్నీ యూస్ చేసామా అని. ఇంకొకటి ఎక్కువ మనకి ఏవైతే వ్యూస్ వచ్చాయో అవి చెక్ చేస్తారనమాట. ఇంకా నేనైతే క్రోమ్లో లాగిన్ అయ్యి చూసానండి. ఇక్కడ ఇవన్నీ వచ్చే మెంబర్షిప్లు ఇవన్నీ వచ్చాయన్నమాట. ఇవన్నీ అనేబుల్ చేసుకోవాలి. ఫస్ట్ నాకు కూడా అర్థం కాలేదు ఎలా ఏంటి అని, మొత్తం యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. అన్నీ ఎనేబుల్ చేసుకున్నాను. మీకు ఒకవేళ నా కంటెంట్ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ మీరు కూడా జాయిన్ అవ్వచ్చు నా ఛానల్లోకి. ఇంకా ఇక్కడ సూపర్ చాట్స్, ఇంకా స్టిక్కర్స్ ఇవన్నీ ఉంటాయండి. అవన్నీ కూడా నేను అనేబుల్ చేసుకున్నాను అనమాట. ఇలా అయితే మనమే మన మొబైల్లో మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఏం లేదండి, మనం ఎవరి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయకుండా మన ఓన్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే ఖచ్చితంగా మానిటైజేషన్ అయితే అవుతుందన్నమాట. సక్సెస్ కూడా అవుతాం. వీడియోస్ కన్సిస్టెన్సీగా వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మానిటైజేషన్ అయితే అవుతుంది. మన కంటెంట్ బాగుండాలి, వీడియో రిజల్యూషన్ బాగుండాలి. నేనైతే యూట్యూబ్ కోసమే 33K పెట్టి మొబైల్ కొన్నానండి. స్టోరేజ్ అంతా కావాలి అని చెప్పి, వీడియో క్వాలిటీ కానీ, లైటింగ్, స్టోరేజ్ ఇవన్నీ వీటన్నిటి కోసం అయితే నేను ఇంత డబ్బు పెట్టి కొన్నాను అనమాట. సో ఫైనల్గా నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ వల్లనే ఇలా మానిటైజేషన్ అయ్యిందనమాట. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.